నిన్న మాజీ మున్సిపల్ చైర్మన్, ప్రస్తుత రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ అయిన ఉబైదుల్లా కొత్వాల్ గారు మీడియా దగ్గర మాట్లాడుతూ వారు డీకే అరుణమ్మ గారి గురించి కొన్ని ప్రస్తావన తీసుకురావడం జరిగింది. డీకే అరుణమ్మ గారు కాంగ్రెస్లో ఉండి అన్ని పదవులు అనుభవించి అంతా రాజకీయంగా ఎదిగి పార్టీని విమర్శిస్తూ పార్టీపై వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నది, అది తగదు. ఆమెకు ఏ పార్టీ అయితే గుర్తింపు ఇచ్చిందో ఆ పార్టీకే ఆమె వ్యతిరేకంగా పనిచేయడం వల్ల మేము తీవ్రంగా ఖండిస్తున్నామని అంటున్నారు. బాగుంది. మరి డీకే అరుణమ్మ గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఈ పాలమూరు జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజానికానికి ఏం చేసింది, ఏం అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది అనే దాని పట్ల కూడా మీకు అవగాహన ఉందా ఉండలేదా అనేది అది మీ వెంకిత జ్ఞానానికే వదిలిపెడుతున్నాం. డీకే అరుణమ్మ గారు అప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ జిల్లాలో తాగునీరు సాగునీరుకై ఎంతో కష్టాలకు వచ్చినటువంటి రైతాంగానికి తాగునీరు సాగునీరు ఇవ్వాలని చెప్పి గద్వాల నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం పాటుపడ్డది డీకే అరుణమ్మ కాదా? ఆ విషయాన్ని కూడా మీరు ప్రజలకు చెప్తే బాగుండేది అని చెప్పి మేము ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదే రకంగా మీరు రేవంత్ రెడ్డి గారు ఈ జిల్లా కోసం తాగునీరు సాగునీరు కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. అలాంటి రేవంత్ రెడ్డిని కూడా అరుణమ్మ గారు విమర్శిస్తున్నారు అంటున్నారు. అసలు ఈ రేవంత్ రెడ్డి ఎవరు? ఈ రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ బయోగ్రఫీ ఏంది? రేవంత్ రెడ్డి నా చిన్ననాటి నుంచి నేను నాకు తెలుసు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో ఒక కార్యకర్త, తర్వాత రాష్ట్రీయ స్వయం సేవక సంఘ సభ్యుని అని చెప్పి గర్వంగా చెప్పుకొని తిరిగినటువంటి మహానుభావుడు ఆయన. మళ్ళీ ఏ రాజకీయ వారసత్వాన్ని పుంజిపుచ్చుకొని నువ్వు రాజకీయాలకు వచ్చినావో మీరు రేవంత్ రెడ్డిని కూడా ఒకసారి అడగాలి. ఏదైతే అరుణమ్మ గారి గురించి మీరు అడుగుతున్నారో మరి మీరు రేవంత్ రెడ్డి గారిని కూడా అడగాలి. మరి రేవంత్ రెడ్డి గారు మీ యొక్క రాజకీయ వారసత్వం ఏంటి, మీరు ఏ పార్టీల నుంచి ఎక్కడికి వచ్చిండ్రు అని అతన్ని కూడా అడిగితే బాగుండేది, అది ప్రజలకు చెప్తే బాగుండేది అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు తాము మొట్టమొదటిసారి మిడ్జిల్ నుండి ఎం జెడ్పీటీసీగా ఎన్నికయ్యారు. తర్వాత కల్వకుర్తి వాసులకు కల్వకుర్తి పడదేమో కానీ అంతా ఈ పాలమూరుకు వలస వచ్చి కొడంగల్ మీద పడ్డారు. కొడంగల్ ఎమ్మెల్యేగా రెండు సార్లు చేసిండ్రు. తర్వాత అక్కడ ఓడగొడితే మల్కాజ్గిరికి పోయినరు, అక్కడ ఎంపీ అయినరు. తర్వాత మొన్న సావుదప్పటి కన్నులో ఓడేటు ఈ రాష్ట్రంలో వన్ పాయింట్ ఎయిట్ శాతంతో పార్టీ మారింది కాబట్టి అధికారంలో మీరు వచ్చారు కాబట్టి మీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. అది ఆయన రాజకీయ బయోగ్రఫీ, ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. కానీ మీరు మాట్లాడేటప్పుడు ఒకరి గురించి విమర్శించేటప్పుడు ఇంకొకరిని గురించి కూడా అడుగుతారు కదా, అడిగితే దానికి ఏం సమాధానం చెప్పాలనే సమాధానం ఉబైదుల్లా కొత్వాల్ గారు మీ దగ్గర ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. సాగునీరు తాగునీరు కోసం నిరంతరం పోరాటం చేస్తున్నాడని రేవంత్ గారి గురించి చెప్తున్నారు. అయ్యా సీఎం గారు, మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ ప్రాంతాల్లో మారుమూల గ్రామాల్లో కూడా ఈరోజు మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఈరోజు దాఖలాలు ఉన్నాయి, మీరు వెళ్ళి చూడండి. ఆ గ్రామాల్లో మూడు రోజులైనా నాలుగు రోజులైనా త్రాగడానికి మంచినీళ్ళు కూడా రాని పరిస్థితి ఉంది. మరి సీఎంగా ఉండి మీరు ఆ జనాలకు ఏ విధంగా మంచినీళ్ళు సరఫరా చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. కళ్ళబొల్లి మాటలతోటి ప్రజలను మభ్యపెట్టడానికి ఈ ఎన్నికల్లో మీరు ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఉబైదుల్లా గారు ముఖ్యమంత్రి గారిని వాస్తవాలు చెప్పమనండి. మరి కొడంగల్లో ఎందుకు ఈ పరిస్థితి ఉంది, దాపురించింది? అదేవిధంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణ పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. ఈరోజు మూడు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మరి భవిష్యత్తులో కూడా నాలుగు రోజులు అవుతుందా ఐదు రోజులు వస్తుందా ఆలోచించే విధానం కూడా మున్సిపాలిటీ అధికారులు లేదు, కొరవడింది. మరి ఇక్కడ మీ ప్రభుత్వం మీది ఉంది, కనీసం ప్రజలకు తాగడానికి మంచినీళ్ళన్నా ఇవ్వండి, పలుగుడు ఆ ప్రజలు బ్రతకడానికి నీరు ఇవ్వండి అని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం. కాబట్టి ఇలాంటి సమస్యలను మరుగున పెట్టేసి కేవలం వ్యక్తిగత దూషణలకే పరిమితం అయిపోయి డీకే అరుణమ్మ గారు ఇట్లా చేస్తుండ్రు. అంటే మచ్చలేని మహానాయకుడు అంట వంశీచంద్ రెడ్డి. ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక యువజన నాయకుడిగా రాజకీయాలలో చాలా మచ్చలేని మహానాయకుడిగా ప్రజల ముందుకు వచ్చినట్టు. నేను చెప్తా ఉన్నా నాయన, నీకు మచ్చలేని మహానాయకుడవే, సరే నువ్వు మచ్చలేని మహానాయకుడవే, మరి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచినావు, ఆ ఎమ్మెల్యే కూడా సావు తప్పి కన్నులొట్టబోయినట్లు డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతోటి అది ఎన్నికలు అక్రమాలకు పాల్పడి డబ్బులు వెదజల్లి ఒక బీసీ నాయకుడిని ఆచార్య గారిని మీరు ఓడించారు. ఆ తర్వాత మీరు మళ్ళా ప్రజల క్షేత్రంలో కానీ ప్రజల మధ్యన కూడా ఎక్కడ ఉండే దాఖలాలు లేవు. అది మీ యొక్క వంశీచంద్ రెడ్డి యొక్క చరిత్ర అని చెప్పి నేను చెప్తాను. ఈరోజు ప్రజల మధ్య ఆమె నిలిచినా ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉంటూ ప్రజా పోరాటాలు చేస్తూ ప్రజలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రజల మధ్యన ఉన్నటువంటి డీకే అరుణ గారి నుంచి మాట్లాడడానికి మీకు నైతిక హక్కు లేదని చెప్పి ఒబేద్ గారికి చెప్తా ఉన్నాను. కాబట్టి మాటలు కోటలు దాటుతాయి కానీ చేటలు మాత్రం ఎక్కడికి కూడా చేరలేవు. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడడానికి మీరు ప్రయత్నం చేస్తే బాగుంటుందని అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చాలా చేసిందట స్వాతంత్రం వచ్చిన తర్వాత. కాంగ్రెస్ పార్టీ లేకపోతే అసలు దేశ భౌగోళిక స్వరూపమే లేకున్నట్టు. సరే, కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చింది. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అన్ని విధాల సార్వభౌమత్వంగా దేశాన్ని పరిపాలించింది. మరి ఇదే కాంగ్రెస్ పార్టీ దేశ విభజనకు ఈ దేశాన్ని మతపరంగా, ధార్మిక పరంగా, ప్రాంతపరంగా, వర్గపరంగా, భాషాపరంగా విడగొట్టింది కాంగ్రెస్ పార్టీ కాదా అనేది కూడా మీరు ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. మీరేమో రాజ్యాంగాన్ని మారుస్తున్నానని చెప్పి ప్రజలకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది అవాస్తవం. మీరు మాట్లాడేవన్నీ మీరు భయభ్రాంతులకు గురి గురై మీరు ఓడిపోతున్నామని మేము ఖచ్చితంగా తెలిసిపోయింది, మీకు అర్థమైపోయింది. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కోతికి కళ్ళు తాపితే ఏ విధంగా అయితే దిమ్మి తిరిగి మాట్లాడుతుందో ఆ రకంగా మీరు తలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పిస్తే వాస్తవ పరిస్థితులు ప్రజలకు చెప్పడం లేదు. నేను చెప్తా ఉన్నా, మతోన్మాదాన్ని భారతీయ జనతా పార్టీ రెచ్చగొడుతుంది ఈ దేశంలో. భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఈ దేశంలో ఎక్కడైనా మతోన్మాదం, మత కలహాలు ఏమైనా జరిగినాయా? ఒక్కసారి ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎవరు దానికి ప్రోద్బలించారు ఒక్కసారి చెప్పగలరా? ఇప్పటికైనా చెప్తా ఉన్నా, మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంటే, రాజ్యాంగం మీద గౌరవం ఉంటే రాజ్యాంగాన్ని మార్చము అని మేము అంటున్నాం కదా, ఏ విధంగా మారుస్తారో మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మోడీ గారు ప్రభుత్వంలోకి వస్తే ఈ దేశం మొత్తం హిందూమయమైపోతుంది, హిందూ కల్చర్ ఏర్పడుతుందంట. ఈ దేశం సార్వభౌమధికారం కలిగినటువంటి దేశం. ఈ దేశంలో అన్ని మతాలకు, అన్ని వర్గాలకు, కులరహితంగా కాకుండా, మతరహితంగా కాకుండా, భాష ప్రాంతాల పరంగా కూడా అందరికీ కూడా హక్కులు సమానంగా ఉన్నాయి. దీన్ని ఎవరు మార్చే పరిస్థితి లేదు, రాజ్యాంగం మార్చే పరిస్థితి లేదు. అన్ని మతాలను సగౌరవంగా గౌరవిస్తుంది భారతీయ జనతా పార్టీ. పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీజేపీకి ఫుల్ మెజార్టీ వస్తుంది. ఖచ్చితంగా బీజేపీ భావించినట్లు నాలుగు వందల సీట్లు మేము సాధిస్తాం. అధికారాన్ని మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రిగా అవుతారు. ఈ దేశ ప్రజల చిరకాల వాంఛలు, వాళ్ళ యొక్క కష్టసుఖాలను కూడా బీజేపీ నెరవేరుస్తుందనే విశ్వాసం మాకుంది. కాబట్టి మీరు ప్రజలను మభ్యపెట్టకుండా వాస్తవాలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. మోడీ గారితో, మోడీ గారి తరఫున, బీజేపీ తరఫున, మా భారతీయ జనతా పార్టీ తరఫున, మా మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు, మిగతా నాయకులకు హితవు చెప్తున్నాం. మాట్లాడే ముందు బిడ్డ కొద్దిగా జ్ఞానంగా మాట్లాడండి, ఇంకిత భావంతో మాట్లాడండి. ఎదుటివారు ఏమో చులకన చూడొద్దు. మీరు ఓడిపోతున్నారు కాబట్టి ఇష్టం వచ్చినట్టు ఆరోపణ చేయొద్దు. పదమూడు తర్వాత చూసుకుందాం లెక్క. రేవంత్ రెడ్డి గారికే గ్యారంటీ లేదు.
ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలకే ఇంతవరకు స్పష్టత లేదు. ప్రజలు చీకొడుతున్నారు. ప్రజలు ఎక్కడ పోయినా కూడా నీ గ్యారంటీ ఏమైంది అడుగుతున్నారు. ఆయన గతంలో ఇచ్చిన గ్యారంటీలకు గ్యారంటీ లేదు. మళ్ళీ రేవంత్ రెడ్డి మనుషులనే గెలిపించుకోవాలి అంటే దానికి గ్యారంటీ ప్రజలు ఇవ్వరు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. మీరు ఎందుకంటే ప్రజలను వంచించి మోసం చేసి ఎన్నికల్లో గెలిచింది. కానీ పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీ ఎన్నికలకు తేడా ఉంది. అప్పటి ఎన్నికల్లో కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతా భావాలను మీరు వెసలు పట్టుకొని మీరు వన్ పాయింట్ ఎయిట్ ఓట్లతోటి అధికారంలోకి వచ్చారు. కానీ తర్వాత ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు అధికారం అనేది అది అస్సలు కలలో కూడా స్వప్నం లాంటిదే, అది రాదు. రేవంత్ రెడ్డి నుంచి అయ్యే పని కాదు. ఆయన చేసేది ఏముండదు. అసలు ఆయన పదవికే ఎసరు వచ్చింది. ఆయన ఈ ఎన్నికల తర్వాత నా పదవి ఏడ ఓడిపోతుందో అని చెప్పి భయభ్రాంతులకు గురై అదే ఈ పార్లమెంట్లో ఆరు సార్లు ఏడు సార్లు పర్యటన చేయడం జరిగింది. ఇంకా కూడా భయపడుతున్నాడు, ఇంకా కూడా తిరుగుతాడు. దాంట్లో ఏం లేదు. ప్రజలు ఆయనకి ఎక్కడ ఎప్పుడు జవాబు ఇవ్వాలో ఆ జవాబు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
Audio Jungle.